మందు లేదు, తెలిసిందే కదా. ర్యాబిస్ వైరస్ సోకిన వాళ్ళు మొదట్లో టీకా వాడకపోతే తర్వాత తర్వాత దాని లక్షణాలతో చనిపోవడం మనం ఇటీవల చూస్తూనే ఉన్నాం. అయితే ఈ HIV వైరస్ అనే దానికి మానవుని శరీరంలోకి రావడానికి అంత ఈజీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ఈజీ, ఏ వైరస్ అయినా మానవునికి సోకడానికి అంత ఈజీ కాదు. అదే మనకు మంచి విషయం అనుకుంటే, జంతువులలో ఈ వైరస్ ఉన్నా జంతువులను ఏమీ చేయలేవు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ HIV వైరస్ వచ్చిన మానవుడైనా సరే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇప్పుడున్న ఏఆర్టీ మెడిసిన్స్ వాడుతూ చాలా కాలం బతుకుతున్నాడు. అదేవిధంగా జంతువులు కూడా ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలే ఉంటాయి వాటి లైఫ్ స్పాన్. వాటికి ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది. వాటిలోకి చేరి వైరస్ వాటి బ్లడ్లో వాటి శరీర భాగాల్లో వైరస్ ఉన్నా కూడా వాటికి ఏం కాదు. మరి మానవుడికి ఇబ్బంది. ఇప్పుడు వైరస్ HIV వైరస్ మానవుడికి సోకితే అది మన